SoundaryaLahari పదకొండవ శ్లోకం. చతుర్భిః శ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభో నవభిరపి మూలా ప్రకృతిభిః చతుర్చత్వారింశద్వసుదల కళాశత్రివలయాత్రిరేఖాభిः సార్ధం తవ చరణ కోనా పరిణతః. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, నలుగురు శివుల చేతను, శివుని కంటే వేరైన ఐదుగురు శివశక్తుల చేతను, తొమ్మిది మూలా ప్రకృతులతో అష్టదళ షోడశ దళ త్రివలయ త్రి త్రిరేఖల చేతను నీకు నిలయమైన శ్రీచక్రము నలు నలుబది నాలుగు అంచుల గలది అగుచున్నది. నాలు నలుగురు శివులనగా నాలుగు శివ సంబంధ చక్రములని, ఐదు శివశక్తులనగా ఐదు శక్తి సంబంధ చక్రములని, ఈ నాలుగు ఐదు కలిసి మొత్తం మీద తొమ్మిది చక్రములతో అలరారుచున్నదని తాత్పర్యం.